March 30వ తారీఖు ఆదివారం రోజున ugadi రానుంది. ఈ ugadi లోపు కానీ లేదా ugadi రోజు కానీ intloki ఈ వస్తువులను tecchukunte chalu. Shri Varahi Devi జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తా కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణ, ధనం నిలకడగా లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలు అయినా 24 గంటల్లో పరిష్కారం లభించును. 100% సొల్యూషన్ 24 గంటల్లో లభించును. అయితే వీరు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కూడా పండిత్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. వీరిని కాంటాక్ట్ అయ్యే నెంబర్ వచ్చి 9043637512. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఉన్నటువంటి సమస్యలను 24 గంటల్లో పరిష్కరించుకోండి.
ఇక సంవత్సరం అంతా కూడా ధనానికి లోటు అనేది ఉండదు. అంతేకాదు ఇంట్లో డబ్బు కూడా స్థిరంగా ఉంటుంది. ఈ ugadi అంటేనే తెలుగువారి యొక్క నూతన సంవత్సర ప్రారంభం. ugadi రోజు నుండే తెలుగువారికి నూతన సంవత్సరం ప్రారంభం అవుతుంది. దానితో పాటు ugadi రోజు నుండి అంటే ugadi రోజుల్లో మనకు ప్రకృతిలో మార్పు కూడా కనిపిస్తుంది. నూతన సంవత్సరం అంటేనే నూతనంగా వినూత్నంగా ఉంటుంది. కోకిల కూతలు, అలానే మామిడి కాయలు, వేప పూత, వేప చిగురు, అలానే ప్రకృతిలో మార్పు, ఇవన్నీ కూడా మనం ugadi రోజున గమనిస్తాము. ugadi అనేది చాలా పవిత్రమైనటువంటి పండగ. సాంప్రదాయాలకి ఎంతో ప్రాధాన్యాలను ఇచ్చేటటువంటి మన భారతదేశంలో ugadi పండగను ఎంతో ఘనంగా జరుపుకుంటూ ఉంటాము. ugadi పండగ రోజున ఆడవారు అంతా కూడా ఎంతో సాంప్రదాయమైనటువంటి దుస్తులను ధరించి చాలా సాంప్రదాయంగా కనిపిస్తూ ఉంటారు. ugadi రోజున అంటే మనకు నూతన సంవత్సర ప్రారంభం కనుక ఆ రోజున రాశులలో రాశి చక్రాలలో మార్పు ఉంటుంది. ఈ రోజు నుండి జాతకం అనేది అంటే సంవత్సరం అంతా కూడా ఎలా ఉంటుంది అని మనం వేద పండితుల దగ్గర కూడా జాతకాన్ని పరిశీలించుకోవటం జరుగుతుంది. దానితో పాటు ఈ సంవత్సరం అంతా పంటలు ఎలా ఉంటాయి, అలానే ఈ సంవత్సరంలో ఎలా ఉంటుంది అనేటటువంటి దానిని కూడా మనం ugadi రోజున తెలుసుకోవడం జరుగుతుంది. ugadi రోజున ప్రతి స్త్రీ కూడా ఉదయాన్నే నిద్రలేస్తుంది. ఎంతో సంతోషంగా ఇంట్లో పిండి వంటలు ఉదయాన్నే నిద్రలేవటంతో పాటు ఇల్లుని వాకిలి శుభ్రం చేసి గుమ్మానికి మామిడి తోరణాలను కట్టి ఇంటి బయట అందమైన రంగురంగుల ముగ్గులను పెట్టి ugadi రోజున ఉదయాన్నే అంటే ఉదయం అంటే బ్రాహ్మీ ముహూర్తంలో సూర్యుడు ఉదయించక ముందే స్నానం ఆచరించి శుభ్రమైనటువంటి ఉతికినటువంటి సాంప్రదాయకరమైనటువంటి దుస్తులను ధరించి చేతి నిండా గాజులను వేసుకొని ugadi పండుగను జరుపుకుంటాము. పిండి వంటలు ప్రత్యేకం. ugadi రోజున చాలా ప్రత్యేకమైనటువంటి ఈ ugadi రోజున ఎన్నో సాంప్రదాయాలను పాటిస్తూ ఉంటాము, ఎన్నో రకాల పిండి వంటలను సైతం చేస్తూ ఉంటాము. అయితే 2025వ సంవత్సరం March 30 నుంచి విశ్వవాసు నామ సంవత్సరంలో అడుగుపెట్టబోతూ ఉన్నాము. అంటే ఈసారి ugadi నామం అంటే ugadi పేరు వచ్చి విశ్వవాసు నామ సంవత్సరం. అయితే విశ్వవాసు నామ సంవత్సరం గతంలో 1965 మరియు 1966లో వచ్చింది. బ్రహ్మకల్పం ప్రారంభమైన రోజు, ప్రభవ మొదటి ఋతువు, వసంతం మొదటి నెల, చైత్రం మొదటి తిథి పాడ్యమి, మొదటి వారం ఆదివారం. ఆ రోజే సృష్టి ప్రారంభమైనది. చైత్రమాసం శుక్లపక్షంలో సూర్యోదయ వేళకు పాడ్యమి తిథి ఉన్న రోజునే ఉగాదిగా జరుపుకుంటూ ఉంటాము. ఉగా అంటే నక్షత్ర గమనం, దీనికి ఆరంభమే ugadi అని అర్థం. బ్రహ్మకు పగలు అంటే మన లెక్క ప్రకారం కొన్ని వందల సంవత్సరాలకు రాత్రి కూడా అంతే. అంటే బ్రహ్మదేవుడికి ఒక రోజు అంటే కొన్ని వందల సంవత్సరాలతో సమానం. ఇక 360 రోజులు పూర్తి చేస్తే బ్రహ్మకు ఒక సంవత్సరం అయినట్లే లెక్క. అయితే 3,11,040 కోట్ల సంవత్సరాలు పూర్తి చేస్తే ఒక్కరోజు కింద లెక్క. అయితే ఇలా దేవుళ్ళు బ్రహ్మదేవుడి ఆయుష్ ఇప్పటి వరకు ఆరుగురు బ్రహ్మ సృష్టి అంటే సృష్టి కార్యాలు పూర్తి చేశారు అని, ప్రస్తుతం ఏడో బ్రహ్మ తిథియార్థంలో ఉన్నాడు. అంటే ప్రస్తుతం ఆయన యొక్క వయస్సు వచ్చి 51 సంవత్సరాలు. ఇప్పుడే మనం వైవాస్వత మాన్వంతరం కలియుగంలో ఉన్నాం. మహావిష్ణువు మత్స్య అవతారంలో సోమకుడు అనేటటువంటి రాక్షసుడిని హతరించి అంటే సంహరించి వేదాలను రక్షించినట్లు ఆ వేదాలను రక్షించి బ్రహ్మకు అప్పజెప్పిన రోజు ugadi అని శాస్త్రం చెబుతుంది. శ్రీరాముడు, విక్రమాదిత్యుడు, శాలివాహనుడు పట్టాభిషిక్తుడైన రోజు కూడా ఇదే అని శాస్త్రం వివరిస్తుంది. అలానే వరాహి మిహినుడు పంచాంగాన్ని జాతికి అంకితం చేసినది కూడా ఈరోజే అని శాస్త్రం చెబుతుంది. ఇక ఈ పండగ అనేది తెలుగు చాంద్రమానాన్ని అనుసరించి జరుపుకోవడం జరుగుతుంది. ఇక ఈ ugadi రోజున చేసేటటువంటి కొన్ని రకాల పూజలు, పరిహారాలు, ధరించే దుస్తులు, తెచ్చుకునే వస్తువులు ఇవన్నీ కూడా సంవత్సరం అంతా అంటే మనకు ధనం రావడం రాకపోవడం అనే దానిపైన ఆధారపడి ఉంటుంది. ugadi రోజు కానీ ugadi లోపు కానీ ఈ వస్తువులను intloki తెచ్చుకున్నట్లు అయితే గనక ఇక దరిద్ర బాధలు తొలగిపోతాయి. అంతేకాదు కోట్లకి అధిపతిగా మారిపోతాము.
ఇక ఈ రోజున మనం ఏ నియమాలు పాటించాలి, అలానే intloki ఏ వస్తువులను తీసుకురావాలి అనేటటువంటి అంశాలను తెలుసుకుందాం. ugadi రోజున ఖచ్చితంగా మాంసాహారాన్ని అస్సలు తినకూడదు. అలానే గుమ్మానికి ఖచ్చితంగా తోరణాలను కట్టాలి. ugadi పవిత్రమైనటువంటి రోజు కనుక ugadi రోజున ఇంటి గుమ్మానికి తోరణాలు కట్టడం వల్ల లక్ష్మీదేవి intloki వస్తుంది. జ్యేష్ఠాదేవి ఇంట్లో ఉంటే వెళ్ళిపోతుంది. అలానే ugadi రోజున చెడు వస్తువులు అంటే పనికిరానటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటిని అస్సలు ఇంట్లో ఉంచకూడదు. అంటే విరిగిపోయిన, చినిగిపోయినవి, పగిలిపోయినటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటిని ఇంట్లో అస్సలు ఉంచకూడదు. అలానే ugadi రోజున తప్పకుండా శుభ్రమైనటువంటి శుభప్రదమైనటువంటి రంగు దుస్తులను ధరించాలి. ఎందుకు అంటే మనం వేసుకునేటటువంటి దుస్తులు అనేవి మన జాతకం పైన ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి. మంచి దుస్తులు వేసుకుంటే గనక మంచి ప్రభావం పడుతుంది, చెడు దుస్తులు వేసుకుంటే గనక చెడు ప్రభావం పడుతుంది. కనుక ugadi రోజున శుభప్రదమైనటువంటి దుస్తులను మాత్రమే వేసుకోవాలి. ఇక ఈ ugadi రోజున ఖచ్చితంగా ఇంట్లో పొరపాటున కూడా మాంసాహారాన్ని వండకూడదు. ugadi రోజున దాన ధర్మాలు చేస్తే సంవత్సరమంతా కలిసి వస్తుంది. ఏళ్లనాటి నుండి పట్టి పీడిస్తున్న శని దోషాలు సైతం తొలగిపోతాయి. అలానే ఈ ugadi రోజున నదీ స్నానం ఆచరిస్తే గనక ఖచ్చితంగా ఘోరమైనటువంటి దృష్టి దోషాలు, దుష్టశక్తుల ప్రభావం సైతం తొలగిపోతుంది. మరి ఈ ugadi రోజున intloki ఏది తెచ్చుకోవాలి అంటే దొడ్డు ఉప్పు. దొడ్డు ఉప్పు అనేది సాక్షాత్తు లక్ష్మీనారాయణుల స్వరూపం. ఎందుకంటే దొడ్డు ఉప్పు సముద్రం నుండి వస్తుంది. సముద్రంలో దొరికేటటువంటి కొన్ని వస్తువులు లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. సముద్రంలో దొరికేటటువంటి గవ్వలు, గోమతి చక్రాలు, దొడ్డు ఉప్పు వంటివి లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. కనుక ugadi రోజున ఈ వస్తువుని అంటే దొడ్డు ఉప్పుని intloki tecchukunte ధనం intloki ఆకర్షణీయం అవుతుంది. అలానే ugadi రోజున ఒక్క రూపాయి దానం చేసిన కోటి రూపాయలు దానం చేసినంత పుణ్యఫలితం లభిస్తుంది. దీనితో పాటు ugadi రోజున ఇంట్లో పాలు పొంగించడం ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. అలానే intloki మట్టి కుండను తెచ్చుకున్నా సరే మంచి ఫలితం కలుగుతుంది. ఇక మట్టి కుండను intloki తెచ్చుకొని ఆ కుండలో ఉప్పుని పోసి లక్ష్మీదేవి పటం ముందు పెడితే గనక ఇంట్లో డబ్బుని రాకుండా అడ్డుకునేటటువంటి చెడు శక్తులు తొలగిపోయి మనకి డబ్బు అనేది దోసుకు వస్తూ ఉంటుంది. అలానే ఈ యొక్క ugadi రోజున intloki కలబందను తెచ్చి ఇంటి గుమ్మానికి కట్టడం కానీ లేదా ఇంట్లో పెంచుకోవటం కానీ, ugadi రోజున కలబందను intloki తీసుకుని వచ్చి ఈ కలబందను గుమ్మానికి కట్టడం కానీ లేదా కలబందను ఇంటి ఈశాన్యం దిక్కున పెట్టడం కానీ చేయాలి. ఇలా చేస్తే గనక తప్పకుండా మనకు సంవత్సరమంతా ధనం కలిసి వస్తుంది. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు తొలగిపోతాయి. అంతేకాదు సంవత్సరం అంతా కూడా డబ్బుకి లోటు అనేది ఉండదు. ఇలా ugadi రోజున ఈ వస్తువులను intloki తెచ్చుకోవటం, అలానే గవ్వలు, గోమతి చక్రాలు వంటివి కూడా intloki తెచ్చుకోవటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లో స్థిరంగా ఉంటుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది లభిస్తుంది. సంవత్సరం అంతా కూడా ధనం అనేది ఇంట్లో ఉంటుంది. తెలుసుకున్నారు కదా ugadi రోజున intloki ఏ వస్తువులను తీసుకురావాలి, అలానే ఇంట్లో ఏ వస్తువులను పెట్టాలి అనేటటువంటి దానిని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.